గూఢార్థమెరిగి సతతారుడుండైనతడు గ్రంథ రుచికొనడు భువిన్ గాఢాతర జ్ఞానంబున ముడుండైయున్నవాడు మొదటికే వినాడు. సుజనుల పోడా ముదమొప్పగనాడు. వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు నిశ్చయమిట్టి వార్తలెరుగని వాడు మొదటికే వినడు. సుజనుల పోడా ముదమొప్పగనడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ కందార్థ దరువులలో బోధ పఠన లక్షణమునందు మనం ఈరోజు 8వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో చక్కెరను భుజించకుండా దాని మాధుర్యం జనులు ఎరగలేని చందముగా ఈ గ్రంథమును అత్యంత ఆసక్తితో విని చదువునటువంటి జనులకు దీనిలోని మర్మం తెలియదు, దీని భావం అందుకోలేరు. కావున శిష్య, ఇక నీవు ఇవన్నీ కట్టిపెట్టి ఈ గ్రంథమును కొనవెళ్ళా చూడు, ఇంతటితో ఇక ఈ జనన మరణ భ్రాంతి అనేది ఉండదు అని శిష్యునికి దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ గ్రంథం ఎవరు గ్రహిస్తారు అనే విషయాన్ని చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, గూఢార్థమిరిగి సతతారూఢుండైనతడు గ్రంథ రుచిగొనడు భువిన్, గాఢతర జ్ఞానంబున మూఢుండైయున్నవాడు మొదటికే వినడు, సుజనుల పొడ మొదమొప్ప గనడు. శిష్య, సుజనులైనటువంటి సాధువులైన నిజగురు సాంప్రదాయకుల దరి చేరడు నాయన. మూఢుడైనటువంటి వాడు వారి దరికే చేరడు నాయన. ముదము మేర ఆనందము పొందేటట్లుగా, అమితమైనటువంటి స్థితిని అందుకునేటట్లుగా కుజనులైనటువంటి వారు రారు నాయన. సుజనులైనటువంటి వారే సాధుల దరి చేరతారు. అంటే పరిపూర్ణ స్థితి పురుషుల దరికి వచ్చి శరణాగతి నొందుతారు శిష్య. శిష్య, ఇక్కడ ఒక విషయం తెలుసుకోనాయన నీవు. గూఢార్థమెరిగి సతతారూఢుండైనతడు గ్రంథ రుచి కొనడు. వారికి దేనితోనూ సంబంధం లేదు నాయన.
కారణం ఏంటి? వారు ఆరూఢ స్థితి నొందినటువంటి వారు. ఎలా? గురు బోధల చేత గురు గూఢార్థము ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ స్థితిని అంది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని ఆరూఢాతీత స్థితిని పొంది అందు ఉండేటువంటి వారు అహం రహితులు నాయన. వారు అశరీరులు. వారికెందుకు ఈ గ్రంథ రుచి? వారు మాట మీరిన వారు, పలుకు లేని వారు, పరిపూర్ణ స్థితి పురుషులు నాయన వారు. వారు గ్రంథ రుచి వారికి అవసరమే లేదు. వారు ఉన్నారని కానీ లేరని కానీ అనేటువంటి భావనే వారిలో లేదు నాయన. వారు భావనాతీతులు. వారు ఆత్మనాత్మలను మీరినటువంటి వారు. వారు ఇహ పరములు రెండూ లేనటువంటి వారు. వారు సతత ఆరూఢ పరులు. అందుకే శివరామ దీక్షితుల వారు సమాధి నిరసన ప్రకరణంలో చక్కగా మనకు అందజేస్తారు ఈ ఆరూఢ స్థితి పొందినటువంటి వారి గురించి. తద్విధానంగానే ఆరు వృక్షముల గురించి కూడా తెలియజేస్తారు ఆయన. ఈ శాస్త్రముల వలన తమ మనస్సు వలన విచారించేటువంటి భావనతో ఉండబడేటువంటి వారు ఆరు వృక్షములు. అయితే ఆచార్య కరుణచే, ఆచార్య ఉపదేశముచే గురు గోప్యాన్ని ఎరిగినటువంటి వారు ఆరూఢ భావాన్ని కలిగినటువంటి వారు. వారే ఆరూఢాతీత స్థితికి వచ్చి దేనిని అంటని వారు, దేనితోనూ మమేకం కానటువంటి వారు. అయితే శిష్య భువిన్ గాఢతర జ్ఞానమున మూఢుండై ఉన్నవాడు మొదటికే వినడు. ఎంతటి అజ్ఞానం అంటే అది ఇక ఎవరి వల్లనూ ఆ అజ్ఞానాన్ని మార్చేందుకు వీలు కానటువంటి అతిగాఢమైనటువంటి సుషుప్త్యావస్థ వలె ఆ తామసంలో కూరుకుపోయి ఉంటారు వారు. ఎవరు చెప్పినా వినరు, వారిని వారే కనరు. కనీసం మానవులము అనేటువంటి విధానం కూడా వారిలో లేదు. అలాంటి గాఢతర అజ్ఞానంతో మమేకమైపోయి ఉంటారు వారు. నిరంతరం కూడా నిషిద్ధమైనటువంటి కార్యక్రమములే జరుపుతూ ఉంటారు. అసలు అలాంటి వారు ఇక్కడికి రానే రారు, ఈ మాట విననే వినరు. వారిని గురించి ఆలోచించవలసిన అవసరమూ లేదు. గూఢార్థమెరిగినటువంటి ఆరూఢా స్థితి పొందినటువంటి వారు దీనిని విననవసరం లేదు వారికి. ఎందుకని? వారు సతత ఆరూఢ స్థితిలో ఉండేటువంటి వారు. తద్విధానంగానే గాఢతర అజ్ఞానంలో కూరుకుపోయినటువంటి వారు వినరు.
వారు సుజనుల దగ్గరికి రారు. వారు ఈ గాఢతర జ్ఞానంలో ఉండేటువంటి వారు. అయితే ఇంతకీ ఎవరు వింటారు? ఎవరి కోసం కృష్ణప్రభు దేశికేంద్ర వారు వీటిని మనకు అందజేశారు? వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు. ఎలా వాడు వీడంటే నేను మేను అనబడేటువంటి విచారణ చేస్తూ ఈ నేను మేనులు కానిది ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకోవాలనే అత్యంత ఆసక్తి కలిగినటువంటి వాడు, క్షేత్ర క్షేత్రజ్ఞులు అనబడేటువంటి భావనలో ఉన్నవాడు, ఆత్మానాత్మలు అనేటువంటి విషయాన్ని విచారిస్తూ ఉండబడేటువంటి వాడు, సాంఖ్యతారక అమనస్క మహావాక్య విచారణను అందుకున్నటువంటి వాడు, గురువు తప్ప అన్యదా శరణము నాస్తి అనేటువంటి స్థిర భావంలో ఉన్నవాడు, సుజనులైనటువంటి వాడు, సాత్విక గుణ సంపన్నుడైనటువంటి వాడు, శరణాగతి చెందేందుకు సంసిద్ధతగా ఉన్నవాడు, ఏ భ్రాంతి లేనటువంటి వాడు, వాడు వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు. వారి కోసం ఆయన తెలియజేస్తున్నది. ఎందుకంటే వారైతే ఈ గ్రంథం మీద మక్కువతో వస్తారు శిష్య. నిశ్చయమిట్టి వార్తలెరుగని వాడు మొదటికే వినడు. అసలు వాడని కానీ వీడని కానీ, అంటే నేనని కానీ మేనని కానీ ఎరుక అని కానీ మరుపు అని కానీ ఇలాంటి మాటలు అసలు విననటువంటి వాడు మొదటికే వినడు శిష్య. వాడు గాఢతర అజ్ఞానంలో ఉండబడేటువంటి వాడు నాయన, వాడికి చెప్పబోనకు. కానీ వాడు వీడనేటువంటి భావనలో వాడు వీడన రాకుండా ఉన్నాడు కదా, గురుని శరణాగతి నొందేందుకు సంసిద్ధతగా ఉండేటువంటి వాడు ఈ గ్రంథాన్ని వింటాడు. అలాంటి సుజనులకు దీనిని బోధించు, అలా పఠించు అని మనకు బోధపఠన లక్షణం 206వ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.